ఎలా చూడండి ఒకసారి బుక్ పట్టుకుని ఏంటి అనురాధ గారు ఎలా చూడండి. ఓకే,
ఇప్పుడు ఆవిష్కర్త్రి.
అక్కడ
నమస్కారం. అసలు ఇటువంటి అవకాశం నాకు వస్తుందని నేను ఊహించను కూడా ఊహించలేదు. ఎందుకంటే నేను ఇంకా ఈ కార్య ఈ అంశంలో ఇంకా నర్సరీ స్టూడెంట్గానే ఉంటున్నాను. అటువంటిది గురువుగారు చెప్పారు, భమిడిపాటి వారి పుస్తకావిష్కరణ మీరే చేయాలని. తర్వాత ఈ పుస్తకంలో ఈయన దక్షయజ్ఞం గురించి రాశారండి. మొదటి నుంచి చివరి వరకు ఆశాంతం పద్యాలన్నీ కూడా మణిరత్నాలాగే ఉన్నాయి.
చెప్పాను.
అందులో చదివి చెప్పడానికి నాకు పద్యపఠనం అంతగా రాదు, కానీ ప్రతి పద్యం కూడా దక్షయజ్ఞం మొదటి నుంచి చివరి వరకు కూడా పాఠకులందరినీ చదివింపు చేసే విధంగా అమోఘమైన మకుటంతో ఆయన రచించారు. ఆయన కలం నుంచి ఇంకా అనేక శతకాలు జాలువారాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని కల్పించిన గురువుగారికి, భమిడిపాటి వారికి అందరికీ ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాను.
ఆవిష్కర్త గారు మాట్లాడారు క్లుప్తంగా. ఆ పద్యం అంటే బాబోయ్ అని పారిపోతున్నటువంటి ఆయన్ని, ఈయన కూడా ధూమశకటానికి సంబంధించిన ఆయన, రైల్వే వారే. ఈ రైల్వే ఆ రైల్వే ఒకే రైల్వే అవడంలో అక్కడ బోగీలు ఓ జంక్షన్లో కలుసుకున్నాయి. ఆ కలుసుకున్నప్పుడు ఈ ఈ బోగీని కూడా ఆయన మీద లాక్కొచ్చి నాకు తగిలించారు. చెప్పండి సార్.
చెప్పండి గురుగారు. శుభాయ నమః. కవివర్యులకు నమస్కారములు. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి గురువు గారు బాల బాలసుబ్రహ్మణ్య శర్మ గారికి నా హృదయపూర్వక నమస్కారములు. ఇది నా ప్రథమ శతకము. ఏమో భగవంతుడు అనుగ్రహించి గురువు గారు ఆశీ ఆశీర్వదిస్తే ఇంకా ఫ్యూచర్లో నేను ఇంకేమైనా రాస్తే ఆ సరస్వతి అనుగ్రహం వల్ల రాయగలిగితే రాస్తాను. ఈ అవకాశం ఇచ్చినందుకు గురువు గారికి ధన్యవాదములు.
చాలా ధన్యవాదాలండి.
వారి నాన్నగారు పెద్ద మంచి పద్యకవి, విశ్వనాథ సత్యనారాయణ గారితో కనెక్షన్స్ ఉన్నటువంటి ఆయన, అంతటి మహానుభావులు వారి కుమారులు వీరు. అంతటి మహానుభావులకి పండిత పుత్ర అని అనిపించుకోవడం నాకు ఇష్టం లేదంటున్నారు కాబట్టి వారికి ఒక శతకాన్ని అంకితం ఇవ్వండి అని అన్నప్పుడు అప్పుడు ఒక పౌరుషం వచ్చి మొదలుపెట్టి అద్భుతంగా వచ్చినటువంటి ఈ వీరభద్ర విన్యాసం ఇది.
చాలా ధన్యవాదాలండి. ఇప్పుడు శతకాన్ని రచించినటువంటి శతకాన్ని రచించినటువంటి శ్రీ భమిడిపాటి సత్యనారాయణ గారికి సన్మానం సాక్షాత్తు గురువు గారి కరకమలముల మీదుగా జరుగుతూ ఉన్నది. అందరూ కరతాళ ధ్వనులతో వారిని అభినందించవలసిందిగా ప్రార్థన అండి. అదేవిధంగా ఆవిష్కరించినటువంటి శ్రీమతి నండూరి అనురాధ గారికి సత్కారము శ్రీ వేగరాజ్ శ్రీరామ్ గారు, శ్రీమతి మాధురి గారు.
మిత్రులందరూ ఒక్క అరగంటలో అయిపోతుంది, ఉండవలసిందిగా కోరుచున్నాను, ఎవరు వెళ్ళవద్దు. ఇక నాలుగే నాలుగు ఉన్నాయి పుస్తకాలు. ఇంతవరకు మీ మీ గ్రంథావిష్కరణలను వీక్షించినటువంటి వారు వారి గ్రంథావిష్కరణను మీరు వీక్షించకపోతే బాగుంటుందా? ఏడాదికి ఒక్కరోజే కదా, ఒక అరగంట ఆలస్యమైనా దయచేసి చూడవలసిందిగా కోరుచున్నాను.
అందరూ కరతాళ ధ్వనులతో శ్రీమతి నండూరి అనురాధ గారిని అభినందిద్దామండి. మంచి పద్య కవయిత్రి వారు. అనంత ఛందస్సులో మొదటి నుంచి కూడా ఉన్నటువంటి
తీ- తీసారా?
భమిడిపాటి సత్యనారాయణ గారి చెల్లెలైన సంధ్య గారు వారి అన్నగారిని వదిన గారిని దుశ్శాలువతో కప్పుతున్నారు. ఓకే, కావూరి వారు కదా, కావూరి అదే అదే కావూరి వారు. వారి అక్కగారు తమ్ముడిని ఆశీర్వదించుతూ చిన్న సత్కారం చేశారు. తర్వాత.
శ్రీమతి.